Siridhanyalni 6, 4, 2 గంటలో ఏదో నానబెట్టారు. నానబెట్టిన తర్వాత ఆ నీళ్ళు ఏం చేయాలి? ఆ నీళ్ళని పారేయకూడదు. Do not throw. ఎందుకు? కారణం, ఈ సిరిధాన్యాల్లో వాటర్ సాల్యుబుల్ vitamins అంటే నీళ్ళలో కరిగేలాంటి విటమిన్లు, మినరల్లు ఎక్కువగా ఉన్నాయి. లైక్ బి కాంప్లెక్స్ విటమిన్ దీంట్లో బాగా దొరుకుతుంది. సో మీరు 8 గంటలు నానబెట్టి నీళ్ళని పడేశారంటే ఆ పడేసిన నీళ్ళలో ఈ vitamins, మినరల్స్ లాస్ అయిపోతుంది, మీకు దొరకకుండా వెళ్ళిపోతుంది. సో ఏ నీళ్ళు మీరు నానబెట్టేదానికి వాడతారో ఆ నీళ్ళని ఉడికించేదానికి వాడాలి. ఎక్స్ట్రా నీళ్ళు వేసుకోవచ్చు, కానీ నానబెట్టిన నీళ్ళని పడేయకూడదు. ఫస్టే నానబెట్టి ఎండేస్తున్నా ఆ నానబెట్టిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆ ధాన్యాలు పిండి చేసేటప్పుడు వాడలేం, కానీ ఆ నీళ్ళని సాంబార్లోనో రసంలోనో మజ్జిగలోనో కలిపేసి దాన్ని కన్జ్యూమ్ చేసేయండి. సో that ఆ విటమిన్ మినరల్స్ మీకు దొరికేలాగా అవుతుంది.